ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసాలకు పాల్పడే వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సిద్దిపేట అడిషనల్ డీసీపీ మల్లారెడ్డి తెలిపారు. ప్రభుత్వ విద్యుత్ సంస్థల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని ఇద్దరు వ్యక్తుల నుంచి నాలుగు పాయింట్ ఒకటి ఐదు లక్షల రూపాయలు వసూలు చేసిన సత్యనారాయణ అనే వ్యక్తిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు మల్లారెడ్డి పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన సత్యనారాయణపై ఇద్దరు బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిద్దిపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఐపీసీ సెక్షన్ కింద చీటింగ్ కేసు నమోదు చేసినట్లు అడిషనల్ డీసీపీ మల్లారెడ్డి పేర్కొన్నారు. ఇతని వద్ద T V five identity card, anti corruption intelligent committee I D card, మరో రెండు రకాల ఐడి కార్డులను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. సత్యనారాయణ వల్ల మోసపోయిన బాధితులు ఇంకా ఎవరైనా ఉంటే సిద్దిపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని పోలీసులు తెలిపారు.
సత్యనారాయణ, తండ్రి అంజయ్య, ఫిఫ్టీ ఇయర్స్. ఇతను అక్యూజ్డ్, నిందితుడు, తిమ్మాపూర్ విలేజ్, దుబ్బాక మండల్. సో ప్రస్తుతానికి ఇతను ఓల్డ్ అల్వాల్ హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇక్కడ ఏంటంటే ఇతను గతంలో థర్టీ ఇయర్స్ బ్యాక్ హోంగార్డ్గా కూడా ఇక్కడ పనిచేసినని చెప్తున్నాడు. అతను హోంగార్డ్గా పనిచేశాడు. తర్వాత టీవీ ఫైవ్లో రిపోర్టర్గా పనిచేసినాడు. ఇది సో ఇది ఎక్స్పైర్ అయిపోయింది, అంటే దా ప్రస్తుతానికి ఆయన పనిచేయట్లేదు. టూ థౌజండ్ నైన్లో ఉన్నట్టుంది. సో టీవీ ఫైవ్లో కూడా రిపోర్టర్గా పనిచేసినాడు. తర్వాత ఇంకొకటి యాంటీ కరప్షన్ ఇంటెలిజెన్స్ కమిటీ అని ఇది ఒక ఎన్జిఓ టైప్ ఆర్గనైజేషన్, బాంబే, ఢిల్లీలో, హైదరాబాద్లో ఉంటుంది. సో దీంట్లో కూడా పనిచేసినని చెప్తున్నాడు. ఇది కూడా ఎక్స్పైర్ అయిపోయింది. ఇది కూడా దీని డేట్ కూడా అయిపోయింది. అంటే రిపోర్టర్గా పనిచేసినాడు, anti corruption intelligence committee Telangana రాష్ట్రం దీనిలో పనిచేసినట్టుగా చెప్తున్నాడు. ఐడి కార్డు కూడా ఉంది. ఈ ఐడి కార్డు ఎట్లా వచ్చిందంటే నాకు పోస్ట్లో వచ్చింది సార్, వేరే వాళ్ళు పంపినారని చెప్తున్నాడు. సో నేను పర్సనల్ కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఇది పోస్ట్లో వచ్చింది సార్, పలానా వ్యక్తి పంపినాడని చెప్తున్నాడు. సో ఇది ఎక్కడి నుంచి క్రియేట్ చేసిండు అనేది మాకు ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది. తర్వాత సేమ్ అదేవిధంగా మళ్ళీ రెండు కార్డ్స్ కూడా అతను I D card type, visiting card type print చేసుకున్నాడు. సో ఇతను ఏంటంటే మనకు ఇక్కడ వన్ టౌన్లో ఒక ఇద్దరు కంప్లైంట్ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. Crime number three sixteen and three seventeen రెండు కేసులు కూడా చేయడం జరిగింది. దీంట్లో వరప్రసాద్ అని కంప్లైంట్ ఫిర్యాదుదారుడు, తర్వాత అశోక్ అని చెప్పేసి వాళ్ళకు బంధువే, బామ్మర్ది అవుతాడు, అతను కూడా ఫిర్యాదుదారుడు.